అధ్యక్ష గారు ముఖ్యమంత్రి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్న కొద్దిగా మర్యాదకరంగా మాట్లాడతారేమో అనుకున్నా అధ్యక్ష కానీ కొన్ని ఊహించలేము అధ్యక్ష కొన్ని ఊహించలేము ఎందుకంటే కొంతమందికి అది సాధ్యం కాదు ఎందుకంటే వారికి అర్థమైంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని కల్వకుంట్ల రావు అని ఏకవచనంతో మాట్లాడతారు తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళనేమో గారు గారు అని మాట్లాడినప్పుడే అర్థమైంది అధ్యక్ష వారి సంస్కారం ఏందో వారి పరి పరిజ్ఞానం ఏందో అర్థమైంది అధ్యక్ష అది చోసిన ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాట అది చూసిన అంబోతు అధ్యక్ష ఎవరు అధ్యక్ష అది చోసిన చీమలు పెట్టిన పుట్టలో దూరిన పాము అధ్యక్ష కాంగ్రెస్ అనే పార్టీలో పాపం మా బట్టెన్న మా శ్రీధర్ అన్న మా దామోదర్ అన్న మా ప్రభాకర్ అన్న అదేవిధంగా మా ఉత్తమ్ అన్న మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మా దామోదర్ అన్న వీళ్ళందరూ కలిసి పెట్టిన పార్టీలో ఇవాళ దూరి ముఖ్యమంత్రి పదవి తీసుకుని ఆయన చీమలు పెట్టిన గుట్టలో పాముల గురించి మాట్లాడితే చాలా చండలంగా ఉంటుంది సార్ దయచేసి